లోకరక్షకుడైన యేసయ్య నామమునకు మహిమాఘనత ప్రభావం కలుగుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభునామములో వందనాలు. దేవుడి దినం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుట కొరకు తను తాను అప్పగించుకొనెను. ఉదయకాలంలో మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము పరిమళ వాసనగా ఉండుట, ఇంపైన వాసనగా ఉండుట. చాలా సందర్భాల్లో మరి బైబిల్ గ్రంథంలో మనం ధ్యానం చేసినప్పుడు మన ప్రార్థన అనేటువంటి ధూపము మరి ప్రార్థించినప్పుడు అది దేవుని యొద్దకు సువాసనగా చేరుతుంది. అయితే ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూసిన మరొక మాట ఏంటంటే, క్రీస్తు మనల్ని ప్రేమించాడు, పరిమళ వాసనగా ఉండుట కొరకు తను తాను దేవునికి అప్పగించుకున్నాడు. బలియాగం అవటం ద్వారా, యేసుక్రీస్తు తన పవిత్రమైనటువంటి రక్తాన్ని చిందించడం ద్వారా అది తండ్రి అయినటువంటి దేవునికి ఎలాగుందంటే ఇంపైనటువంటి వాసనగా, అంటే మన ప్రవర్తన, మన సాక్ష్యము ఈ రోజున మరి దేవునికి ఇంపైనటువంటి వాసనగా ఉండాలని దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి కీర్తన ముప్పై ఎనిమిదిలో, కీర్తన ముప్పై ఎనిమిదవ సంకీర్తనలో ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే, పాపము చేయుట దేవునికి దుర్వాసనగా ఉన్నది. పాపము చేయుట దేవునికి దుర్వాసనగా ఉన్నది. ఐదో వచనాను, ముప్పై ఎనిమిదో కీర్తన ఐదో వచనం, నా మూర్ఖత వలన కలిగిన గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. దుర్వాసన గలవై స్రవించుచున్నవి. ఏవి స్రవించుచున్నవి? దుర్వాసనగా ఏవి ఉంటున్నాయి అంటే పాపములు, పాపముల చేత కలిగేటువంటి గాయాలు దుర్వాసనగా ఉంటూ ఉన్నాయి. అంటే పాపం అనేది దేవుడికి ఇష్టమైంది కాదు. దేవుడు పాపిని ప్రేమిస్తున్నాడు, పాపాన్ని అసహించుకుంటున్నాడు. కనుక నీ జీవితంలో, నీ హృదయంలో పాపం అనేది, ఒకవేళ పాపక్రియలు అనేది కనబడితే అది దేవునికి అసహ్యమైనదిగా ఉంటుంది. అందుకని పాపాన్ని విడిచిపెట్టి చక్కటి త్రోవలో. మరొక ప్రాముఖ్యమైన విషయం, మన జీవితాన్ని మార్చుకున్నట్టు ద్వారా, మన జీవితాన్ని మార్చుకొని ఒక మంచి ఆ దైవికమైనటువంటి రీతిలో, ఒక మంచి ఆత్మీయతలో, ఒక మంచి వాక్యానుసారమైనటువంటి ఆ రీతిలో నడుస్తున్నప్పుడు అది దేవునికి ఎంతో ఇంపైన వాసనగా ఉంటుంది. అలాగే మనం లేఖనాల్లో మనం గమనించినట్లయితే అపోస్తుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాస్తున్నటువంటి కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో రెండవ అధ్యాయము పదహారు వచనం, నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షించబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. రక్షించబడు వారికి జీవార్థమైనటువంటి వాసనగా, అంటే లోకములో ఉన్నటువంటి ప్రజలు వారు మరి లోక సంబంధమైనటువంటి విధానంలో దేవునితో నాకు సంబంధం లేదు, నాకు ఇష్టం వచ్చినట్టు నేను బ్రతుకుతాను అనుకునేటువంటి వారి ఆ వ్యక్తిగత జీవితం అనేది దేవునికి ఎలాగుంటుందంటే దుర్వాసనగా లేదా మరణపు మరణార్థమైనటువంటి వాసనగా. కనుక ఎవరైతే మరి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నారో, సువార్త ఎవరైతే ప్రకటిస్తున్నారో, ఈ ప్రకటించేటువంటి సువార్త దేవునికి ఇంపైనదిగా, పరిమళ వాసనగా ఉంటుంది. దేవుని మీద ప్రేమ లేని వారు, దేవుని మీద ఇష్టం లేనటువంటి వారు, దేవుడంటే మరి ఆ అసహించుకునేటువంటి వారికి ఈ మాటలు ఎలాగుంటాయి అంటే మరణపు వాసనగా, మరణార్థమైనటువంటి మరణపు వాసనగా. అందుకే పౌలు గారు అంటున్నాడు, నశించు వారికి వెరితనంగా ఉంది కానీ రక్షించబడుతున్నటువంటి మనకు అది దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. కనుక వారికి ఆ ఇందులో ఉన్నటువంటి ఆ విలువ, ఆ లోతు అనేది వారికి తెలియదు. ఆ దైవికమైనటువంటి దీవెన అనేది వారికి తెలియదు. అందుకని తేలికగా మాట్లాడతారు. కనుక ఈ రోజున ఆ ఉదయకాలంలో దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, మనం దేవునికి ఇంపైన వాసనగా, పరిమళ వాసనగా ఉండాలి. ప్రతి కుటుంబంలో కూడా ఒక ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండే, వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండే, మార్పు చెందినటువంటి జీవితం కలిగి ఉండే, మరి ఆ దేవుని యొక్క మాటలు ఏదో కొద్ది గొప్ప నీకు తెలిసిన రెండు మాటలు నలుగురికి నువ్వు తెలియచేస్తున్నప్పుడు అది దేవునికి ఇంపైన వాసనగా ఉంటూ ఉన్నది. కనుక మార్పు చెందినటువంటి జీవితం, సువార్త ప్రకటించేటువంటి జీవితం, ప్రార్థనా జీవితం, వ్యక్తిగతమైనటువంటి దైవికమైన సాక్ష్యం కలిగినటువంటి జీవితం, ఇవన్నీ కూడా దేవునికి ఇంపైన వాసనగా ఉండే ఉండేటువంటివి. కనుక ఈ విధానంలో ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరు కూడా ఉన్నప్పుడు వారు దేవుని నుంచి ఉన్నతమైనటువంటి దీవెనలు పొందుకుంటారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ ఇటు అనుభవంలోకి రావాలని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా దేవునికి దగ్గరగా ఉండాలని ప్రార్థన చేద్దాం. మరి ప్రతి ఒక్కరు కూడా దేవునికి మహిమకరంగా జీవించినట్లుగా మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి మాటలు మనకు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగల మా తండ్రి, పరిశుద్ధ మా ప్రభా, మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఎంతమంది అయితే నాయన అయా తండ్రి మరి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలని, ఆయా కుటుంబ సాక్ష్య జీవితం కలిగి ఉండాలని నాయన మరి మేము రక్షణ పొందిన అనుభవంలో ఉన్నారు కాబట్టి రక్షణ సువార్తను ప్రకటిస్తూ అనేక మందిని రక్షణలోకి తీసుకురావాలనేటువంటి ఆశ అనేకులకు మీరు కలుగు చేయండి. మా దేవా మీకు వందనాలు. ఇటు పనులు నాయన, ఇటు క్రియలు నాయన దైవికమైనటువంటి విధానంలో నాయన ఉన్నవారు మరి వారు ఇంపైనటువంటి వాసనగా, పరిమళ వాసనగా మీడల ఉంటున్నారని నాయన మీరు తెలియజేశారు. కనుక ప్రభువా మరి పాపాన్ని విడిచిపెట్టి, లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టి మిమ్ములను వెంటాడుతూ వెంబడించేటువంటి బిడ్డలుగా ఉన్నట్లుగా కృప చూపండి. ఈ దినము నాయన పనిచేసిన బిడ్డలందరికీ మీరు తోడుగుండండి. దేవా ఎవరెవరు ఎలాంటి అక్కరలో ఉన్నారు వారి అవసరాలన్నీ తీర్చండి. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతిమైనటువంటి ఇబ్బందులను అయా తండ్రి సమస్యలను అన్నింటిని కూడా మీరు తొలగించి మేలుతో నింపమని, ఈ దినవంతి కూడా శుభకరమైనటువంటి రీతిలో ఫలభరితమైన రీతిలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు దేవుని నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు, ఆయన కృపా సమాధానాలు సదాకాలం మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.